హాయ్ రా. ఏంటి మీ గుడ్లు మీ పరిస్థితి చూద్దామా? నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra Gardensకి స్వాగతం అండి. మా ఇంట్లో ఇంచుమించు ఒక 4-5 సంవత్సరాల నుంచి తాబేళ్ళు పెంచుకుంటున్నా కదండి. వాటి పేరు రాధా-గోపి అని, వాటి కోసం కేజు, అదే కేజు కాదండి, తొట్టి కట్టడం, ఆ తర్వాత తొట్టి నుంచి మళ్ళీ పెద్దగా ఉండే ఈ గ్రౌండ్లోకి మార్చడం, మా రాధా-గోపిలు గుడ్లు పెట్టడం, అవి కప్పెట్టడం, ఇవన్నీ కూడా మీరు చూస్తూనే ఉన్నారు కదా. గుడ్లు పెట్టి ఇంచుమించు అప్పుడే 3 నెలలు దాటేస్తుందండి. ఇంచుమించు మే 10 ఆ తారీఖున పెట్టింది. అంటే అంతకుముందు నుంచి పెట్టడం స్టార్ట్ చేసింది. పెర్ఫెక్ట్గా నేను గుడ్లు పెట్టడం, కప్పెట్టడం, వీడియో షూట్ చేయడం ఇదంతా కూడా మే 9, 10 ఆ తారీఖులండి. అంటే ఇప్పుడు ఈ ఆగస్టు 10 వస్తే 3 నెలలు నిండిపోతుంది. గూగుల్లో సెర్చ్ చేస్తే అవి 2 నెలలు లేదంటే నెల 15 రోజులు ఈ మధ్యకాలంలో అవి పిల్లలైపోతాయి అన్నట్టుగా నేను చూశాను. దానికి తగ్గట్టుగానే మేము ఇక్కడ కొంచెం మా జాగ్రత్తలు మేము తీసుకున్నాము. ఇప్పుడు ప్రస్తుతం ఆ పొజిషన్ ఏంటి, నెక్స్ట్ ఏం చేస్తే బెటరు అన్నది మీరు కూడా కొంచెం సలహాలు ఇస్తారు అన్న ఉద్దేశంతో ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చివరి వరకు చూసారనుకోండి, నాకు ఏదన్నా మీరు ఈ రాధాగోపిల విషయంలో సలహాలు సూచనలు ఇస్తే అది కూడా నేను ఫాలో అవడానికి ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం మా రాధాగోపిలు ఏం చేస్తున్నాయి, ఆ గుడ్లు పెట్టిన ప్లేసు ఇవన్నీ కూడా మీకు చూపిస్తానండి. కొంచెం చూడండి, గోపి నీళ్లు తీసేసాను, పైకి ఎక్కడానికి ప్రయత్నం చేస్తుంది. రాధ వెళ్ళిపోయింది అక్కడికి. ఏరా సరిపోలేదా? ఇదిగో చూడు, ఇప్పుడు దిగు. ఏ రోజుకి ఆ రోజు కొత్త నీకు. చూడండి వచ్చేస్తుంది. ఒకదానికొకటి ఎదురు పడుతున్నాయి, దీనికోసం చూస్తా కూర్చున్నట్టుంది అక్కడ. ఏరా రాధమ్మా, ఈ ఆగ్లోనేమో మొక్క వెనక్కి వెళ్ళిపోతాయండి. ఏరా వింటున్నారా నేనేం మాట్లాడుతున్నాను ఏంటని? అదిగోండి అక్కడ ఏదో దాచుకున్నట్టే ఎలా వెళ్ళిపోతుందో. ఈ రెండు కూడా ఇంచుమించు ఆ చెట్టు కిందే ఉంటాయండి. ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందో గోపి. ఏరా ఏంట్రా గోపి చూస్తున్నావు? సాయంత్రం అయిపోతుందండి ఇప్పుడు. పగలంతా చక్కగా తిరుగుతూ ఉంటాయి అటు ఇటు. సాయంత్రం అయ్యేసరికి ఇక్కడ ఈ మేత వేసామనుకోండి, ఈ నీళ్ళల్లోనే చాలాసేపు ఉండిపోతాయి. ఆ తర్వాత రావాలనుకుంటే బయటకు వస్తాయి, లేకపోతే అంటే అలాగే ఉండిపోతాయి నీళ్ళల్లో.
గోపి, ఇక ఈ గుడ్లు సంగతి ఇది చూద్దామండి.
మా రాధ ఇంచుమించు ఎండలు మొదలైపోయాకండి ఏప్రిల్ ఆ టైం నుంచి గుడ్లు పెట్టడం స్టార్ట్ చేసింది. మేమైతే డీటెయిల్డ్గా చూసింది మాత్రం మే నెలలోనే. అంతకుముందు గోతులు తీయడం, ఇంకా పెట్టడం ఇదంతా జరుగుతూ ఉండేది. పాపం ఎంత తాపత్రయంతో తీస్తుందో చూడండి, ఎంత లోతుగా. నిజంగా మాకు అది అంత తాపత్రయంగా గుడ్లు పెట్టడం అది చూసండి. మాకైతే ఎలాగైనా సరే ఆ గుడ్లు కాపాడుకోవాలి, ఈసారైనా పిల్లలు చేయాలి అన్న ఉద్దేశంతో మేము మా జాగ్రత్తలు మేము తీసుకున్నాము. అవన్నీ కూడా డిఫరెంట్ వీడియోస్లో నేను మీకు చూపించడం జరిగింది. కాకపోతే ఏంటంటే మేము ఆ గుడ్లు మళ్ళీ తవ్వి తీయడానికి ఆలోచించామండి. ఎందుకంటే అంత ప్రొటెక్షన్గా పెట్టుకుంది కదా, ఏమైనా మనం అక్కడ జాగ్రత్తలు తీసుకుంటే పిల్లలు వస్తాయేమో అని ఆశపడ్డాము. అందుకనే మేము కూడా ఆ గుడ్లు బయటికి తీయలేదండి. ఇంకొకటి ఏంటంటే ఆ గుడ్లు ఆ తడి మీద ఉండగానే మనం హ్యాచింగ్ చేయడం స్టార్ట్ చేయాలని, అలాగే మనం పట్టుకుంటే ఆ గుడ్లు పిల్లలు అవ్వవని, ఆ ప్లాస్టిక్ కవర్లతో వాళ్ళు పట్టుకుంటారని, అంటే సముద్రం దగ్గర చేస్తూ ఉంటారు కదండి హ్యాచింగ్ అదిని, అలా రకరకాలుగా నేను విని ఉండడంతో చూసి ఉండడంతో నేను ఇంకా వాటిని ఏమీ చేయలేదు. ఇదిగోండి ఎంత అలా కప్పెట్టేస్తుందో, అంత అలాగే చేసింది కదా అన్న ఉద్దేశంతో మేము ఈసారి చూద్దాము ఈ సంవత్సరం అన్నట్టుగా ఆగాము.
ఇక్కడ చూసారా, ఇసుక మీద మళ్ళీ చిన్నగా కన్నం ఒక 3 డేస్ బ్యాక్ అండి. పందికొక్కులు పెట్టినయా లేదంటే మా రాధ పెట్టిందా మాకు అర్థం కాల. ఎందుకంటే పందికొక్కులు కూడా తిరుగుతున్నాయి ఇంట్లో. నేను అనుకోవడం పందికొక్కులు అయితే ఇంత ఓపెన్గా పెట్టవు, రాధే పెట్టుంటది అనుకున్నాం. మరి ఎందుకు పెట్టిందో మనకు తెలియదు. ఇదిగోండి ఇక్కడ గోపి మళ్ళీ ఇటు చేరిపోతుంది. లేదంటే రాధ మనకు చూడకుండానే బోల్డు సార్లు అటు ఇటుగా గుడ్లు పెట్టేస్తుంది కదండి, ఇదివరకు పెట్టేసింది కదా. అంటే అదే తవ్వడం వరకు మేము చూడటం, ఆ తర్వాత తెల్లారాక చూస్తే అదంతా ప్లెయిన్గా ఉండడం అలాగా. అలాగే ఏదన్నా పాత ప్లేస్ ఏదన్నా ఎందుకు తవ్విందో అర్థం కాలేదు. ఇక ఇప్పుడు మొన్న గుడ్లు పెట్టిన ప్లేస్ చూపిస్తానండి. ఇదిగోండి ఈ ఏరియా, ఇక్కడ రెడ్ జోన్ అని చెప్పేసి రెడ్ది తాడు కూడా కట్టాం కదా. ఈ తాడు, ఈ రిబ్బన్లు ఇవన్నీ కూడా ఇది ప్లాస్టిక్ తాడండి, అది ఊడిపోయింది, తెగిపోయింది. ఇంచుమించు 90 రోజులు అయిపో వస్తుంది. ఇక్కడ ఎటువంటి కదలిక లేదు. మా ఫ్రెండ్ని అడిగాను, ఏమైనా తవ్వుదామా అండి అంటే, లేదండి అవే గొలుక్కుని బయటకు వచ్చేస్తాయి, ఇంకొన్నాళ్ళు వెయిట్ చేయండి అని అన్నారు. అందుకని చెప్పేసి ఆగిపోయాను. ఈసారి తవ్వినప్పుడు ఏదైనా గుడ్లు లాంటివి కనపడితే అవి తీసుకుని నేను వెటనరీ డాక్టర్ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాను. ఇక్కడ ఈ ప్లేసు ఒకసారి తవ్వించేయడం బెస్టా ఏంటన్నది మీరు కూడా ఏమన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేశారనుకోండి, నేను ఆ విధంగా చేయాలని అనుకుంటున్నాను. రాధా గోపీలు రెండు కూడా ఆ మూలకు చేరినాయి, జంటగా తిరుగుతున్నాయి. అదిగోండి, ఒకదాని వెనకాల ఒకటి. ఇవి జంటగా ఉండడానికి ఇష్టపడతాయట, సింగిల్గా ఉండలేవటండి. ఆ మూలకి వెళ్ళిపోయినాయి. ఒక్కొక్కసారి ఆ మూలకి వెళ్ళిపోయి ఇంకా అలాగే ఉండిపోతాయండి అవి. మళ్ళీ మేత వేసినప్పుడు నేను ఆ గొట్టంతో నీళ్లు నింపడం, ఆ డబ్బా సౌండ్ చేయడం, అప్పుడు మాత్రం మళ్ళీ వచ్చేస్తాయి టక్టక. మేత డబ్బా చూపిస్తే చాలండి వచ్చేస్తాయి. అందుకని ఇప్పుడు ఇంకేమీ వాటికి కనపడినట్ల, ఎందుకంటే అవి ఇప్పుడు దాకా ఈ నీళ్ళల్లోనే ఉన్నాయండి. ఉండి ఉండి ఇప్పుడే వెళ్ళినాయి. చూసారా నీళ్ళన్నీ ఎలా అయిపోయినాయో, ఇలాగే అయిపోతాయండి మొత్తం. ఇక్కడ ఇవన్నీ పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి కాబట్టి నాకు గొడవ లేదండి, లేదంటే అది కూడా పెద్ద ఇబ్బంది. చిన్న చిన్న మొక్కలు అనుకోండి, అన్ని నీళ్లు మొక్కలకి వేసినా మొక్కలు డ్యామేజ్ అయిపోతాయి కదా. నీరు ఇవ్వకైపోయండి, వేరు వ్యవస్థ దెబ్బతినేస్తుంది చిన్న మొక్కలకైతే. ఇది పెద్ద మొక్కలు కాబట్టి ఇక్కడ పళ్ళ చెట్లు, ఇటేమో పనస, ఇక్కడేమో తిరుమల సంపెంగ, అలాగే నాగసంపెంగ, సన్నజాజి, మధుమాలతి, ఇవన్నీ ఉన్నాయండి. అందుకని చెప్పేసి ఇక్కడ ఎన్ని నీళ్ళు ఉన్నా కానీ వీటికి ఏమీ ఇబ్బంది లేదు. ఎలా చూస్తున్నాయో. ఏరా ఏంటమ్మా మీ గుడ్లు మీ పరిస్థితి? ఈ రెండు చూసారా, ఒకటి ఇటు ఒకటి అటు, భలే ఉన్నాయి. గోడ వైపు తలకాయ పెట్టుకున్నదేమో రాదండి, ఇటువైపు డైరెక్షన్ పెట్టుకున్నది చార్ల చార్ల కింద బాగా కనిపిస్తుంది కదా, అదేమో గోపి. చూసారు కదండి. మరి ఇప్పుడు మరి తవ్వేయడం బెటరా అక్కడ, లేకపోతే కొన్నాళ్ళు వెయిట్ చేయడం బెటరా ఏంటన్నది నాకు మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేశారంటే దాని ప్రకారం నేను కూడా ఏ చేస్తే బెటర్ అన్నది ఆలోచిస్తాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.